జీవో నెంబర్ మూడుకు చట్టబద్ధత కల్పిస్తూ ఉత్తర్వులు విడుదల చేయాలని ఇవాళ మన్యం బంద్కు పిలుపునిచ్చారు. ఈ మేరకు ఏజెన్సీ యువజన సంఘం నాయకులు ప్రకటన విడుదల చేశారు. బంద్ కారణంగా పారేడు పాడేరు మండల కేంద్రంలో దుకాణాలు మూతపడ్డాయి. ఏజెన్సీ నిరుద్యోగ యువతకు డీఎస్సీ నిర్వహించాలని, వంద శాతం ఉద్యోగాలు ఆదివాసులకే కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు. వాణిజ్య దుకాణాలు స్వచ్ఛందంగా మూసివేశారు. ఏజెన్సీలో బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది.
మూడేళ్ల క్రితం వంద శాతం ఉద్యోగాలు వచ్చేటటువంటి జీవో నెంబర్ మూడుని సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఈ కొట్టివేయడం వల్ల స్థానిక ఆదివాసులు అనేటటువంటి వాళ్ళు పూర్తిగా నిర్లక్ష్యానికి, ద్రోహానికి గురి కాబట్టడం జరిగింది. ప్రధానంగా ఈరోజు డిఎస్సి అనేటటువంటి ప్రకటించడం జరిగింది. ఆదివాసులకు సంబంధించినటువంటి నూట ముప్పై ఏడు పోస్టులకు కానీ కేవలం ఈరోజు తొంభై తొమ్మిది శాతం ఉన్నటువంటి ఆదివాసులకి కేవలం ఏడు పోస్టులు మాత్రం ఇవ్వడం ఇది పూర్తిగా దగా చేయడంగానే మేము భావిస్తా ఉన్నాం. ఇదే కాకుండా ఈరోజు ఆదివాసులకు ఉన్నటువంటి రక్షణగా ఉన్న చట్టాలు, హక్కులన్నింటినీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుమ్మక్కై ఈరోజు ఒక్కొక్కటిగా తొలగించుకుంటూ పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విధానాన్ని మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం.